Hi friends, welcome to Suman T V Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ జాబ్స్ సంబంధించి నోటిఫికేషన్స్ లేదా అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ యాడ్ చేసి మమ్మల్ని కూడా అడ్మిట్ చేయండి. సో ఎప్పటికప్పుడు jobs సంబంధించిన డీటెయిల్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. మా వాట్సాప్ నెంబర్ ఎక్కడ స్క్రోల్ అవుతుంది ఒకసారి చూసుకోండి, nine six four two double zero two three five one. Friends, ఇక వివరాలకు వెళితే Central Electronics Limited and manager executive స్థాయి పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. సిఈఎల్ భారత ప్రభుత్వ ఆధీనంలోని ఇంజనీరింగ్ కంపెనీ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలోని తయారీ కేంద్రం ఘజియాబాద్లో సో కొన్ని పోస్టులు రిలీజ్ చేశారనమాట. దీనికి సంబంధించి వివరాలు కనుక మనం చూసుకుంటే మొత్తం పోస్టుల సంఖ్య ముప్పై మూడు. సో దీనికి సంబంధించి ఆఫీసర్ ఒకటి, manager, senior manager, deputy engineer, security officer, accounts officer, assistant manager తదితర పోస్టులకు దరఖాస్తులు కోరుతోంది. దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక మనం చూసుకుంటే B E, B Tech, M B A, C A, I C W A so అవండి. దీంతోపాటు అనుభవం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎంపిక విధానం సిఈఎల్ నిబంధనల ప్రకారం మాత్రమే ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లోనే ఉంటుందండి. దరఖాస్తు ఫీజు మాత్రం మూడు వందల రూపాయలు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పద్దెనిమిది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ కనుక మనం చూసుకుంటే పద్దెనిమిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిది. మరిన్ని వివరాల కోసం ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో మీరు డీటెయిల్స్ అనేవి చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఆ website W W W dot C E L I India dot C O dot in. So friends, చూసారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో దయచేసి వాటిని కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం ఉంటుందో తెలియదు కాబట్టి వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. ఒకవేళ మీరు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి రిక్వైర్మెంట్ ఏదైనా ఉంది అనుకుంటే మా సుమన్ టీవీ jobs వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ అందిస్తే సరిపోతుంది. మేమే వీడియో రూపంలో తెలియజేస్తాము. సో దయచేసి మీరు కూడా సహకరించండి. ఏదైనా రియల్ ఎస్టేట్ యాడ్ ఉన్నా సరే అండి, మేము తెలియజేస్తాము. కాబట్టి దయచేసి మీరు కూడా సహకరించండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల ఎవరికైనా జాబ్ వస్తే వేరే వాళ్ళకైనా జాబ్ అవసరం ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసమైనా షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.